Audio Jungle. Audio Jungle.
నిత్యం వేలాది వాహనాలు ప్రయాణించే ఈ రోడ్డులో ఎక్కడ చూసినా గుతకలు, పెద్ద పెద్ద గోతులు. ఒకటి రెండు చోట్లయితే పర్వాలేదు, మొత్తం ఈ రోడ్డు మొదలైన దగ్గర నుండి హైవే ఎక్కినంత వరకు ఈ రహదారి మొత్తం చిందరవందరం అయిపోయింది. ఇది ఏదో మారుమూల ఏజెన్సీలో అనుకుంటే పొరపాటే. మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవతో ఏజెన్సీ రహదారులు సైతం అద్దంలా మెరిసిపోతున్నాయి. కానీ ఇది నగర నడిబొడ్డున ఉన్న జనసేన పార్టీకి అధికారం కట్టబెట్టిన పెందుర్తి నియోజకవర్గంలో వేపగుంట నుండి పినగాడి వెళ్లే ప్రధాన రహదారి దుస్థితి ఇది. ఈ గుతకల రహదారిలో నిత్యం ప్రయాణించే వాహనాలు తరచూ మరమ్మతులకు గురవడం ఖాయం. ఈ మార్గంలో తిరిగే ఆటోలైతే చక్రాలు ఊడిపోవటం, బండి మొత్తం పాడైపోవడం లాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. వచ్చిన దానికంటే పెట్టుబడి ఎక్కువవుతుందని ఆటో డ్రైవర్లు వాపోతున్నారు. అంతేకాకుండా తరచూ ప్రమాదాల బారిన పడి క్షతగాత్రులు అవుతున్న వారు కొందరైతే, అప్పుడప్పుడు జరిగే ప్రమాదాల వల్ల ప్రాణాలు కూడా కోల్పోతున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత 5 సంవత్సరాల కాలంలో వైసీపీ ప్రభుత్వంలో గెలిచిన ఎమ్మెల్యే ఇదే రహదారి గుండా నిత్యం ప్రయాణించినా సరే ఆయన పట్టించుకున్న దాఖలే లేవని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్డు మోక్షం కలుగుతుందని భావించామని, అయితే సంవత్సరం గడిచినా సరే ఈ మార్గం ఇంకా చిందరవిందరమైపోతుందే తప్ప ఈ రోడ్డు గురించి పట్టించుకునే నాదుడే కరువయ్యారని ఈ మార్గం గుండా ప్రయాణించేవారు ఆరోపిస్తున్నారు. ఖరీదైన కార్లలో తిరిగే నాయకులకు ఈ రోడ్డులో ప్రయాణించినా సరే వారికి కుదుపులు పెద్దగా ఉండకపోవడం వలన వాళ్ళు పట్టించుకోవడం లేదని, సామాన్యుల ప్రాణాలు పోయినా లెక్క చేయరా అని ఇక్కడ ఉన్నవారు చర్చించుకుంటున్నారు. ఏది ఏమైనా స్థానిక ఎమ్మెల్యే ఈ విషయమై చొరవ చూపించి వీలైనంత త్వరగా ఈ రోడ్డుకు మోక్షం కల్పిస్తే ప్రజలు ప్రాణాలు నిలిపిన వారవుతారని, తమకు ఓటు వేసి గెలిపించిన ప్రజలు నమ్మకాన్ని నిలబెట్టిన వారవుతారని ఆశిద్దాం.